క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఈ దినము ఉదయము 10 గంటల సమయంలో రాబడిన సమాచారం మేరకు ప్రొద్దుటూరు డిఎస్పీ మేడం యొక్క ఉత్తర్వుల మేరకు నేను, మా ఎస్ఐలు, మా సిబ్బందితో పాటు ఆర్టీపీపీకి పోవు దారిలో శ్మశానం దగ్గర అనుమానాస్పదంగా కొందరు వ్యక్తులు తిరుగుతున్నారని వెళ్ళి అక్కడ చూడగా అక్కడ కొంతమంది ఒక కారు, ఒక బైక్ పెట్టుకొని ఒక 8 మంది అనుమానాస్పద స్థితిలో కనపడితే వారిని మేము అదుపులోకి తీసుకొని విచారించగా వారు గుప్త నిధుల విషయంలో ఆసక్తి గల వారిని గుర్తించి వారి దగ్గర మేము గుప్త నిధులు లేపుతామని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పి వారి దగ్గర పూజా సామాగ్రి కోసము ఇంకా వగైరా వగైరా ఖర్చుల కోసము డబ్బులు కలెక్ట్ చేసుకొని వీరే ఒక విగ్రహాన్ని కొని ముందుగా వారు అనుకున్న పథకం ప్రకారము ఏదో ఒక ప్లేస్లో ఒక విగ్రహము, తర్వాత కొన్ని జాతి రాళ్ళు, అవి వజ్రాలుగా భ్రమ కలిగేటట్లు ఉండే జాతి రాళ్లను కొన్ని తీసుకొని పోయి ముందుగానే పూడ్చి వీళ్ళకు ఒక డేట్ ఫిక్స్ చేసి ఆ పలానా డేట్లో మేము గుప్త నిధులు లేపినామని చెప్పి తీసుకొని వచ్చి అవి వారికి ఇచ్చి మోసపూరితంగా డబ్బులు కాజేసే ముఠాగా వారిని గుర్తించినాము. సో వారందరినీ అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ముఠాలో సభ్యులు మెయిన్గా ఎర్రసాని శ్రీనివాసులు, ఇతను కడపవాసి. సో నారిగండ్ల లక్ష్మీనారాయణ అని చెప్పేసి అతను కొప్పోలు గ్రామం, వల్లూరు మండలము. ఇతను ఆ గ్యాంగ్లో గురువుగా యాక్ట్ చేస్తుంటాడు. మిగతా వాళ్ళు సభ్యులుగా ఉంటారు. వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. మొత్తం 7 మందిని అరెస్ట్ చేసినాం.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony. Phone number 8121153383.